ఐలాండ్కి వచ్చేసాము. జీవితంలో మొదటిసారి బోటింగ్. సో ఇక్కడ నుంచి మాకు వచ్చేసి 2000, 2500, ఒక గంటన్నర. సో మేము ముగ్గురం అయితే బోటింగ్ ద్వారా వెళ్ళబోతున్నాము. సో ఎగ్జైటింగ్, మొదటిసారి అయితే బోటింగ్ చేయబోతున్నాము. సో జీవితంలో మొట్టమొదటిసారిగా బోటింగ్ ద్వారా ఐలాండ్ వెళ్తున్నాము. మనకు ఐలాండ్స్ అంటే ప్రతి కంట్రీలో సముద్రం ఉండే ప్రతి చోట ఐలాండ్స్ ఉంటాయి. మేమైతే మన ఇండియాలో, మన కేరళలో ఈ బోటింగ్ ద్వారా ఐలాండ్ వెళ్ళబోతున్నాం. ఇట్లా మనకు చూశారు కదా, కేరళ అంటేనే ఇట్లా బోటింగ్ చేస్తూ వెళ్తుంటారు. సో ఈ మార్గాన చాలా దూరం వెళ్ళిన తర్వాత ఐలాండ్ వస్తుందంట. సో చూద్దాం, చాలా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. బోటింగ్ ద్వారా ఇలా అయితే వెళ్తున్నాము.
నేను ఆడపిల్లలు ఆడే సంపాదించిన ఇంటికాడ ఈడ ఉంది 6 కూడా చాలా.
River and AVM canal,
అదే ఇప్పుడు ఈడ నీకు 20,000 25,000 వస్తాయి.
mangroves forest, coconut forget restaurants, floating cottage.
నేను పెడుతున్నా నీకు బ్యాలెన్స్ నీకు నేనే మెటీరియల్ నేను మసులుకున్నారు.
So ఇట్లా మనం birds watching area, elephant rock. So చివరిగా ఈ ఐలాండ్కి అయితే వెళ్తున్నాము. సో
తిరువనంతపురం ఉన్నా.
బోటింగ్ స్టార్ట్ అయింది. సో వెళ్ళిపోతున్నాము. మా బోట్లో అయితే దాదాపు ఒక 5-6 వస్తారు. ఇప్పుడైతే మేమైతే ముగ్గురమే వెళ్తున్నాం బోటింగ్ లో. సో లైఫ్ జాకెట్ అయితే వేసుకున్నాము. ఫస్ట్ టైం బోటింగ్ ద్వారా ఇలా కేరళలో బోటింగ్ ద్వారా వెళ్తున్నాం ఐలాండ్ కు. మనకు ఐలాండ్ అంటే మన దేశంలో బీచెస్ ఉన్న చోట కూడా ఇలాంటి ప్లేస్లలో ఐలాండ్స్ ఉంటాయి. మనకు థాయిలాండ్, గోవా, ఇంకా మాల్దీవ్స్, అలా ఇక్కడ కూడా ఐలాండ్స్ ఉంటాయి. సో ఫస్ట్ టైం అయితే ఐలాండ్ చూడడానికి బోట్ లో వెళ్తున్నాం. 3 members. So let's start. So అక్కడ చూసి వచ్చేవారి రిటర్న్ వస్తున్నారు. సో మేమైతే ఇంకా వెళ్తున్నాము. సో ఇలా వెళ్తూ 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 మరి సముద్రం దగ్గర ఐలాండ్, వీళ్ళు ఈ బోటింగ్ ఎలా తీసుకెళ్తారు, ఎక్కడ నుంచి వెళ్తుంది, ఏ ఏ ప్లేసెస్ చూపిస్తారు అనేది ఎగ్జైటింగ్ అయితే ఉంది. బొమ్మ కుందన బొమ్మ కుందన బొమ్మ, మనకు కొన్ని కొన్ని సాంగ్స్ గుర్తొస్తాయి కేరళ చూసిన వెంటనే. ఆ సాంగ్ గుర్తొచ్చింది. కేరళ చూస్తే మనకు చాలా చాలా గుర్తొస్తాయి. ఇప్పుడు అన్నీ గుర్తొస్తున్నాయి పాటలు. సో మొత్తానికి మా బోట్ ఒక స్లోగా అయితే బయలుదేరింది. బీర్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఇక మేమైతే నా డ్రింకింగ్ అయితే చేయట్లేదు, బీర్లు అయితే ఏం తాగట్లేదు. నుంచి ఐలాండ్ వెళ్ళడానికి 15 మినిట్స్ పట్టొచ్చు మనకు. అక్కడ 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అక్కడ ఐలాండ్ లో ఉంటాము. సో మొత్తం గంటన్నర ఈ ఐలాండ్ చూసి రావడానికి. ఇక్కడ పక్కనే చూస్తున్నారు కదా, ఈ రెస్టారెంట్స్ అయితే చిన్న చిన్న బార్ అండ్ రెస్టారెంట్లు కనిపిస్తున్నాయి. మనకు కావాలనుకుంటే ఆ సైడ్ లో ఆపేసి బీర్లు కూడా తీసుకోవచ్చు తాగేవాళ్ళు. సో ప్రజెంట్ మేమేం బీర్లు గీర్లు ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఫస్ట్ చూడాలి, ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. తాగుతూ పోతే కూడా ఉంటది, కానీ ఎందుకో బీర్ అయితే వద్దనుకున్నాము. Just only look and enjoy and అంతే, చూడాలి ఆస్వాదించాలనుకున్నాము. కేరళ అందాలు. ఇద్దరు క్యాబ్ ఈ సందులో నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇట్లా రావాలంట. Okay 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 okay, exciting ఉంది. చిన్న సందులో జరిగే మా బోటింగ్ ఇందులో నుంచే వెళ్తుంది. ఏవో ఇంగ్లీష్ సినిమాల, అనకొండ సినిమాల ఇట్లా వెళ్తూ ఆనకొండ అడ్డం రావడం, చిప్పులు లేపేసేయడం, అట్లాంటి సంఘటనలు అయితే చూసాము. అలాంటి స్వర సందుల్లో నుంచి వెళ్తున్నాము. ఎదురుగా ఇంకొక బోట్ వస్తుంది, దానికి దారి ఇవ్వాలి. ఓ జామ్ అయిపోయింది బోటింగ్. రిటర్న్ వచ్చేటివి పోయేది జామ్ అయినాయి, ట్రాఫిక్ జామ్ లా. ఎలా ఉంది బోట్ చూశారు కదా, ఐలాండ్ ఎలా ఉంది? వాళ్ళు మనకు చెప్పర్లే, మన మాటలు వినిపించవు, ఏదో సరదాగా అడుగుతున్నా. ఎట్లా ఉంది బ్రో, వెళ్తున్నావు ఓకేనా? ఎదురు రాదు కదా, ఏం కాదు కదా, లేపేసింది అనుకో మమ్మల్ని అందరు తినేస్తుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఓరి నాయనో, హరికృష్ణ, ఈ చెట్లు ఏంది, ఈ కథ ఏంది?
ఇదంతా.
పిల్లకాయల వల్ల మధ్యలోకి వెళ్ళి వెళ్తున్నాము. మస్తు ఎగ్జైట్మెంటింగ్ అయితే ఉంది.
ఇవన్నీ కలిసి డోలకర కలిసి సముద్రం అవుతుంది. చూడడానికి లొకేషన్ చాలా అందంగా ఉంది.
అది అంతా ఈ కానగ చెట్ల టైపు.
కానీ వర్షాలు పడడానికి కారణం ఇదే, చెట్లు వాతావరణం.
అదే వర్షాలు పడితే అలౌట్ లేదనుకుంటా. సో మామూలుగా లేదు. ఐలాండ్ వెళ్ళే బోటింగ్ లో ఐలాండ్ వెళ్తుంటే లొకేషన్ అయితే మామూలుగా లేదు. మళ్ళీ ఇక్కడ కాలువలు కాలువలు తీసుకుపోయాయి. మళ్ళీ ఇట్లా వెళ్తుంటే మళ్ళీ ఇక్కడ ఒక దారి వెళ్తుంది, అది ఎండింగ్ అనుకుంటా. Okay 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 okay.
ఇవన్నీ చెట్లు పడిపోయి రాలిపోయి దాన్ని
ఇంటింటికి 10 చెట్లు, కేరళ మొత్తం కొబ్బరి చెట్లే కానీ కొబ్బరి బొండలు తక్కువ ఉండవు టూరిస్ట్ ప్లేస్ కాబట్టి. మినిమం 40, 50. ఇంక ఇట్లా బోటింగ్ కాడ తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉంటాయి, 100 రూపాయలు ఉండొచ్చు. ఆ స్కానర్లు పెట్టిర్రు. టౌన్ లోనే 50 రూపీస్, 40, 50. ఇంకా ఇక్కడ బోటింగ్ అంటే టూరిస్ట్ ప్లేస్ లా లోపలికి వెళ్తే రిసార్ట్స్ ఉంటాయంట. ఇట్లా ఈ పక్కన దిగి వెళ్ళాలేమో.
ఇట్లా ఆపితే ఐలాండ్ రిసార్ట్స్ ఇందులో ఉంటాయంట. ఆ లోపల ఉన్నాయి ఆ కొబ్బరి చెట్లు. సో చూసి రిటర్న్ వస్తున్న బోట్లు ఇవి. ఉంది చెప్పండి రా బాబు ఒకరన్నా. బాయ్. సో వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. Bye, tata, see you. So very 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 అంటే డేంజర్ అనిపిస్తుంది, ఎగ్జైటింగ్ గా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది, అన్నీ అనిపిస్తున్నాయి. మళ్ళా ఇది కాకుండా మాల్దీవ్స్ కూడా ఉండొచ్చు. ఓ ఓ కళ్ళల్లో పడతాయి రా బాబు, మెల్లగా దూరం నుంచి ఓ, దూరం నుంచి ఓ. అదిరి అదిరి అదిరిందిరో, అదిరి అదిరి అదిరిందిరో. ఓ ఇదే వస్తున్నాయి, ఇట్లే వస్తున్నాయి రిటర్న్ అన్ని. అంటే రావాలి ఇటు కేరళ ట్రాఫిక్ పోలీసులకు విజ్ఞప్తి. Bye bye. So jam అవుతున్నాయి, ట్రాఫిక్ వాళ్ళు లేరు. ఓ ఓ గుద్దేవరా బాబు. సో ఇది ఫ్రెండ్స్ కేరళలో బోటింగ్ ప్రయాణం ఇలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. రండి, ఎంజాయ్ చేయండి. సిటీలో సిటీ బస్సులు ఆటోలు వెళ్ళినట్లే ఉన్నాయి. సో ఇక్కడ తాత కొబ్బరి బొండలు పెట్టుకున్నాడు, కానీ ఇక్కడ అస్సలు తక్కువ లేవు రేట్లు. నో నో నో, వద్దు వద్దు వద్దు. ఈ 50 రూపాయలకు మాత్రం హైదరాబాద్లో దొరుకుతాయి తాత. ఇక్కడ నువ్వు ఐలాండ్లో పెట్టుకొని చెట్టుకు కూడా అవి ప్రకృతి అందానికి ఊరికేనే కాస్తున్నాయి. ఊపితే కింద పడతాయి, పైకి తెంపిన కింద పడతాయి. దానిలో కూడా ఇక్కడ 50 రూపాయలకు అమ్ముతున్నారు. సో మా ముందు ఇంకా 2 బోట్లు వెళ్తున్నాయి. ఆ బోట్లను క్రాస్ చేస్తున్నాం మేము. అరే వీళ్ళు ఆయన ఆల్ ఓవర్ కేరళ మొత్తం 50 రూపీస్ సేమ్ ప్రైస్ ఉన్నాయి. Bye bye. So రిసార్ట్స్కి వెళ్ళే ఫ్లైఓవర్ అంట ఇది. Bye bye. Private property అంట. రిసార్ట్స్కి వెళ్ళడానికి అక్కడక్కడ ఫ్లైఓవర్స్ ఉన్నాయి. ఇక్కడ కార్లు వెళ్తున్నాయి పైనుంచి. ఆయుర్వేదిక్ అంట అక్కడ రిసార్ట్స్ ఓన్లీ ఆయుర్వేదిక్ సంబంధించి ఉంటుందంట. ఇదేందో వచ్చింది ముందల బోట్లన్నీ. అంటే ఇక్కడ లాస్ట్ ఆ బోట్లు ఏంది ఈడలు పడ్డాయి అంటే లోపలికి వెళ్ళి చూసేటోళ్ళ కోసం వెయిటింగ్ ఏమో ఇవి.
ఇంకా వచ్చి బయట నుంచి మాట్లాడుకోవాలి.
అంటే వీళ్ళు వన్ డే మొత్తం మాట్లాడుకుంటారు అనుకుంటా ఇక్కడ ఆపే.
ये कायलोरम सोडना कायलो
సో ఇక్కడ కూడా బోటు ద్వారా వచ్చి 2 days 1 days కూడా రిసార్ట్స్ రెస్టారెంట్స్ ఇలా ఉండేవాళ్ళు. ఇదంతా ప్రాంతము. మనం ఫస్ట్ బోట్ ఎక్కిన దగ్గర నుంచి వీళ్ళు ఇట్లా వచ్చేసి 1 డే 2 డే ఇక్కడ లోపల రిసార్ట్స్లలో ఉండి వెళ్తారనుకుంటా. నిదానం కాదు, ఆవులు ఆవులు
ये पिक्चर में देखो, सब इसके अंदर है।
వెళ్తుంది బోటు.
ఎన్నెన్ని నాది నేది. ఏంది ఈ లోతు ఇట్లా దాటుకుంటా పోతున్నాడు ఏంది ఇట్లా? ఓ స్నానం చేసుకుంటా తడుచుకుంటా ఇది కామన్ ఏమో ఇలా ఇట్లా అక్కడిక్కడ దాటడం, ఆ చివరి నుంచి ఈ చివర. ఉంది చూడవమ్మా అందాల కేరళ, ఇలా బాగుంది చూడండి కేరళలో అందాల కేరళ, ఎంత బాగుంది చూడండి.
ఫ్లోటింగ్ ఉంటుంది ఫ్లోటింగ్ కాటేజ్.
Wow wow wow, wonderful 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 island. So వీళ్ళు ఏమో స్పీడ్గా వచ్చేస్తుంది, స్పీడు మెల్లగా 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 కింద పడిపోతారు. చల్లటి గాలి, లోతు ఎక్కువ ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు సముద్రంలోనే ఉన్నాము, సముద్రం మధ్యలో ఐలాండ్కి అయితే అన్న ఈ చివర అనుకుంటా. ఇవన్నీ చూపించుకుంటా ఆ లాస్ట్ తీసుకెళ్తాడు అనుకుంటాను. ఈ గుండు మీద ఇలా గుండు మధ్యలో సిలువ వేశారు. రండి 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 రండి, మాతో పాటు పోటీ పడండి రండి. మొత్తం ఒక 15 నుంచి 20 నిమిషాలు జర్నీ సాగింది బోట్ లో. మొత్తానికి ఐలాండ్ అయితే చేరుకున్నాము. ఇక్కడ మొత్తం బోట్లతో ట్రాఫిక్ లాగా బోట్లు ఇక్కడ అటు ఇటు అటు వెళ్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చాలా చాలా బాగా అనిపించింది జర్నీ. ఇటు పక్క అటు పక్క చెట్లు ప్రకృతి చూస్తూ చివరికి అయితే ఐలాండ్ కి అయితే చేరుకున్నాము ఫ్రెండ్స్. అందాల కేరళ సో ఇలా ఉంది చూడండి, సూపర్ సూపర్. ఇక్కడ మేరీనా మేరీమా విగ్రహం అంట అక్కడ. సో అన్ని బోట్లు అయితే ఇట్లా వచ్చేసి ఇక్కడ మేరీమా విగ్రహం చూపిస్తున్నాయి. ఇలా యూటర్న్ తీసుకొని అవి చూపించుకొని వెళ్తున్నాయి. ఎందుకంటే బోట్లలో వీళ్ళు ఈ ప్రాంతంలో అన్ని చూపించుకుంటూ చివరిగా ఐలాండ్కి వెళ్ళాలి కాబట్టి ఇలా అన్ని చూపించుకుంటూ ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని వెళ్తున్నారు. ఇగో ఇదే మేరీమన్ అంట,
మేరీ మేరీమాత
మేరీమాత కొడుకు. సో అందరు ఇలా అయితే ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ. యూటర్న్ అయిపోయింది. మనకు అవసరం లేదు ఫోటోలు, మనం డైరెక్ట్ వీడియోలోనే తీసేస్తున్నాము. ఇక్కడ నుంచి ఇంకా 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 వచ్చేసింది ఆల్మోస్ట్. ఈ చుట్టుపక్కల అన్ని చూపించేసి ఇంకా ఐలాండ్ వెళ్తాం అనుకుంటా. ఎక్స్పీరియన్స్, అనుభవము చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ చూసుకుంటూ ఐలాండ్కి అయితే చేరుకోబోతున్నాము. ఈ బోట్ లో మేము ముగ్గురం, గంటన్నర 3000 ఛార్జ్. సో డబ్బులు 1000 రూపాయలు పోయినా పర్లేదు, అంతకు మించి అంతకు మించి అన్నట్లు ఎంజాయ్ చేస్తూ వ్యూ పాయింట్స్ అంతా చూసాము. సో టూరిస్ట్ ప్లేసెస్ అంతే ఇక మన సొంత బోట్లు రెడీ చేసుకోలేం, లక్షలు లక్షలు పెట్టి బోట్లు వేయించలేం. ఇలా ముగ్గురు వచ్చినప్పుడు తలా ఒక 1000 రూపాయలతో ఫ్యామిలీ వచ్చినా సరే 3000 పెట్టి ఇలా వెళ్ళడం సో బాగానే ఉంటుంది. సో ఇవన్నీ రూమ్స్ అనుకుంటా, నైట్లో స్టే చేసే వాళ్ళకు. సో మా బోట్ డ్రైవర్ మమ్మల్ని అయితే సేఫ్గా తీసుకెళ్తున్నాడు. Thank you uncle. తన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి చాలా స్మూత్గా డ్రైవ్ చేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చాడు.
కళ్ళు సముద్రాలు
ఈ మధ్యలో ఆల్మోస్ట్ అలలు వచ్చేసి ఇక్కడ వచ్చేస్తున్నాయి. ఈ మధ్యలో ఐలాండ్ ఈ ఇసుక రేవలు ఇంత so so nice, beautiful beautiful, అద్భుతం, super duper double duper double ఇటు డబల్ ధమాకా వెళ్తున్నాము. సో ఇవి రెస్టారెంట్స్ అంట. Shravana Bhavan 100% pure veg dosa. Boating అక్కడికి వెళ్ళి ఆపి తినేసి మళ్ళీ ఎక్కేసి రావాలి. సో మా బోట్ కూడా స్పీడ్ అయింది, అప్పుడు స్లోగా వచ్చింది, ఇక్కడికి వచ్చినాక స్పీడ్ పెంచిండు మనోడు, దుమ్ము లేపుతున్నాడు. చిక్కు చిక్కు బొం బొం చిక్కు చిక్కు బొం బొం. సో మొత్తానికి ఆ ఐలాండ్కు చేరుకున్నాము. జస్ట్ 1 minute అంతే ఇంకా. సో ఇక్కడ వచ్చిన వెహికల్స్ అన్నీ లైన్గా పెట్టారు. మా వెహికల్ ఎంత టైం ఆ టైంలోనే ఇదంతా చూసేసుకొని మళ్ళీ బోట్లో వచ్చి కూర్చోవాలి. ఉన్నాడు చిచ్చా వెనకాలకి తీసుకెళ్తున్నాడు బోట్ని. ఇదే మా పార్కింగ్, మా బోట్ని పార్కింగ్ చేస్తున్నాము. సో ఇక్కడ సైడ్ చెప్పాల్సిన అవసరం లేదు.
ఎంత అవుతాడు స్పీడ్.
సో షూ నానకుండా నేనైతే దుంకాను, మా వాళ్ళు వస్తున్నారు. చలో చలో, come on boys, come on come on. So ఐలాండ్కి అయితే వచ్చేసాము, ఉసుక రేవులు. మాకు ఇక్కడ 15 నిమిషాల సమయం, పోవడానికి గంటన్నరలో పోవడానికి రావడానికి ఎక్కువ సమయం. ఇక్కడైతే 15 నిమిషాలలో మొత్తం చూడాలి.
Golden beach.
ఇక్కడ కొబ్బరి బొండలు అమ్ముతున్నారు. ఇక్కడ కూడా 50 రూపాయలు అనుకుంటా. మామిడి పండ్లు, పైనాపిల్స్. ఓకే ఓకే. కరిక మంగ అంటే అయ్యో. So beautiful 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 beautiful, super super. దిగేంగే హమ్. Okay, thank you thank you. చిన్న తేడా వచ్చిందంటే సముద్రంలో కప్పేసుకుంటాము. సముద్రం మధ్యలో ఇంత ప్లేస్లో ఉన్నాము ఐలాండ్లో. ఏమాత్రం పెద్ద ఆలోచన అనుకో, ఇది మొత్తం కొట్టేసి మునిగిపోతాం. సముద్రం మధ్యలో ఐలాండ్లో బీచ్ అలలు ఇలా ఉన్నాయి. మనకి ఇక్కడ తాడు అడ్డం కట్టేశారు, ఇక్కడ నుంచే చూడాలి అలలన్నీ. సో అరే అంత దూరం వెళ్తున్నారు వాళ్ళు. లైఫ్ గార్డు మామూలుగా అక్కడికి వెళ్తే ఫైన్ కూడా వేస్తారు అనుకుంటా. వాళ్ళు ఏదో వెళ్ళిపోతున్నారు, ఎగ్జైటింగ్ వెళ్ళిపోతున్నారు. ఐలాండ్లో కూడా ఇలాంటి రిస్కులు చేస్తారు టూరిస్టులు. సో ఇక్కడ కూడా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. ఈ సేఫ్గా అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఎక్కువ దూరం వెళ్తే బాగుండదని రిస్క్ అని చెప్పి తాడు కట్టారు. ఇంకా ఐలాండ్ చేరుకున్నాము. ఎట్లా ఉంది ఏంటి మరి?
ఇప్పుడు పీస్ఫుల్ అనిపిస్తుంది, మంచిగా చూడాలి, లుకింగ్ బ్యూటిఫుల్ అందం ఐలాండ్. మనం వచ్చినాం చూడ సముద్రం మళ్ళీ ఒకసారి వాళ్ళ సముద్రం వాటర్ కూడా మనం బాగా చూడగలుగుతున్నాం. నేను పక్క పక్క అదే రెస్టారెంట్ ఉన్నాయి, మాకు ఏదైనా కావాలి వాటర్ కానీ పానీపూరి కానీ మీకు బీర్లు కానీ సంథింగ్ ఏ అవైలబుల్ మాకు ఏది కావాలంటే అవైలబుల్.
దానికి హ్యాపీ, నీకు మంచిగా అనిపించింది.
ఇప్పుడైతే మాకు హ్యాపీ. ఫస్ట్ ఏంటంటే పిల్లకాయలు చూడగలిగారు కానీ ఇదే అనుకున్నాము, కానీ లోపలికి వచ్చే తర్వాత ఇంకా అందాలు చాలా అందం, ప్రకృతి చాలా అందంగా ఉన్నాయి.
సో
నాకు కావాల్సిన రిసార్ట్స్ ఉన్నాయి, కావాలంటే పైసలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా
నీకు ఎట్లా అనిపించింది?
బాగుంది.
బయట వచ్చినప్పుడు ఏదనుకున్నావు, ఇక్కడ ఏమనుకుంటున్నావు? నీ ఫీలింగ్?
కాళ్ళు అయితే చల్లగా ఉన్నాయి. కాళ్ళు అయితే
చల్లగునే ఏ కాలుతో ఏం చెప్పారు మన వాళ్ళు మొన్న వచ్చిన వాళ్ళు?
లేదు, చాలా చల్లగా ఉన్నాయి తెలుసా. ఒకసారి నువ్వు చూస్తే నీకు ఇంకా అర్థమవుతుంది ఎలా ఉన్నా.
కూలుగునే కూలుగునే ఏమయ్య ఐలాండ్ మనం ముగ్గురం ఫస్ట్ టైమే రావడం. ఇది షిప్, ఇది షిప్ ఓకే.
అది షిప్
పెద్దదా?
కారు మొత్తం ఆయిల్
ఆయన
కంటైనర్లు ఐటమ్లు ఉంటాయి కదా, మొత్తం అవే షిప్.
మేము బోటింగ్ ద్వారా ఐలాండ్కి వచ్చాము. సముద్రం మధ్యలో ఉన్నాము. చాలా చాలా సూపర్ గోల్డెన్ బీచ్ అంట ఇది. ఐలాండ్ లో గోల్డెన్ బీచ్. సో చాలా చాలా బ్యూటిఫుల్, మామూలు లొకేషన్స్ అయితే కాదు. సో రండి రండి రండి, రావచ్చు రండి. ప్రపంచం చాలా అందంగా ఉంది. ఆ ప్రపంచంలో మన భారతదేశం కూడా చాలా అందంగా ఉంది. ఇలాంటి ప్లేసులు ఉన్నాయి. రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. సో కుటుంబం, జీవితం చాలా చిన్నది.
జీవితం చాలా చిన్నది.
ఆ చిన్న జీవితాన్ని ఉన్నన్ని రోజులు చాలా అందంగా జీవించాలి. నేనేం 6 నెలలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి కాదు, కనీసం 2-3 ఇయర్స్ ఒకసారి రండి. చాలా అందమైన ప్లేసులు ఉన్నాయి, రండి, ప్లాన్ చేసుకోండి, తిరగండి. సో మేమైతే చాలా చాలా ఊహ అందని నిన్నైతే కన్యాకుమారి ఒక మంచి ప్లేస్ చూసాము. సో ఇక్కడ ఐలాండ్ ద్వారా చూడడంతో చాలా చాలా మంచి.
తిరువనంతపురం ఐలాండ్
త్రివేంద్రం city నుంచి దాదాపు ఒక 30 కిలోమీటర్లు ఇక్కడ వరకు మేమైతే ఆటో మాట్లాడుకుని వచ్చాం. చాలా చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా బాగా అనిపించింది. చాలా చాలా రిలీఫ్ అయిపోతాం. ఏదో ఒక బీచ్, ఏదో ఒక బీచ్, గోవానో లేకపోతే కేరళనో, తమిళనాడు అండ్ ఆంధ్ర, ఎక్కడ వైజాగ్ కానీ బ్యూటిఫుల్ ప్లేసెస్ సెలెక్ట్ చేసుకొని అందమైన ప్లేసులకు వెళ్ళండి, రిలాక్స్ అవ్వండి.
ఎక్కడెక్కడ వస్తారు, కలకత్తా నుంచి వస్తారు.
ఇంత అందమైన ప్లేసులు మన దేశంలో పెట్టుకొని మనం ఎక్కడెక్కడో విదేశాలకు వెళ్తుంటాము. విదేశాలకు టూర్లు వెళ్ళే వాళ్ళు దాదాపు ఇవన్నీ చూసి వెళ్తుంటారు. కానీ కొంతమంది మన దేశంలో ఇంత అందమైన ప్లేసులు చూడకుండా చూడలేని వారు ఇంకా విదేశాలకు వెళ్ళి ఏదో చూడాలని అయితే ఉంటారు. సో అలాంటి వాళ్ళ నిర్ణయం మార్చుకోండి. ఇక్కడ చూడని వాళ్ళు ముందు ఇక్కడ చూడండి. చాలా అందమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి. So excellent excellent excellent. నేనైతే చాలా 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 ఎగ్జైట్మెంట్ గా వచ్చాను. చాలా అందమైన ప్లేస్ చూశాను. అమ్మో, ఏమి అందాలు, ఏమి లొకేషన్స్, ఈ ఐలాండ్ ఏంది, బోట్ ఏంది, అందమైన సరస్సులు ఏంటి. Super super duper double duper double hit, bumper hit, junction hit, excellent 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 places. ఇంత అందమైన ప్లేసెస్ చూసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీ. చాలా ఈ ప్లేసెస్ చూసిన ఆనందం అంతా ఇంత కాదు, చాలా మంచిగా అనిపించింది. రూపాయలకు ఇట్లా తిప్పుకొని వస్తారంట లోపల గుర్రం.
కొబ్బరి బోండా బోండా. మాకు ఇచ్చిన సమయం అయిపోయింది. మళ్ళీ బోట్ ఎక్కి చలో వెళ్ళిపోతున్నాము. ఇక్కడికి వచ్చి పార్కింగ్ పెట్టిన తర్వాత ఈ ప్రతి బోటు కట్టేయడానికి వీళ్ళకి రాడ్స్ ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్లో ఈ రాడ్కు కట్టేసి వాళ్ళు ఇంకా వేరే చోటు అట్లా తిరగడానికి కూడా వెళ్తారు వాళ్ళు కూడా. సో మా బోటు స్టార్ట్ అవ్వబోతుంది, స్టార్ట్ అయిపోయింది.
ఇట్లా ఉంది. ఆ బోట్ నడిపి అన్నతో చిన్న ఇంటర్వ్యూ చేసాము. తను చెప్పాడు డైలీ 603 ట్రిప్పులు ఓటీ చేసుకుంటే అమ్మో 200. తన జీవన విధానం అయితే ఇలా ఉంటుందంట. ఆ సీజన్ లో ఉన్నప్పుడు అయితే కొంచెం గట్టిగానే ఉంటుందంట. ఎంత చేసుకుంటే అంత, ఎంత కష్టపడితే అంత. నవంబర్ టు మార్చ్ వీళ్ళ సీజన్, అప్పుడు ఎంత కష్టపడితే అంత అని చెప్తున్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.